బ్రాహ్మణేభ్యః శుభం భవతు సర్వసంపదస్తు.
శుచీనాగుంశుచిభ్యः అర్ధేన
స్వామివారి యొక్క పుణ్యాహవాచనంలో చెప్పినటువంటి మంత్రములన్నీ కూడా మనం శ్రవణం చేస్తే మనలో ఉండేటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయన్నారు.
అగ్నిశుచివ్రతः కవిః భ్రాజంతయరతే యత్యజః.
ఎందుకనంటే మనం పొందినటువంటిది మానవ జన్మ. ఈ మానవ జన్మని సార్థకమనరించుకోవాలి అంటే పరమాత్మ యొక్క పాదసేవనం చెయ్యాలి. అందులో చెప్తారు ఒక చోట, పరమాత్మను ఏమని మనం కోరాలయ్యా? అవినయమపనయ విష్ణు దమయ మనశ్శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః అని చెప్తూ ఉన్నారు. ఓ స్వామి, నాలో ఉండేటువంటి అవినయాన్ని పోగొట్టవయ్యా ముందు అని కోరాలట. ఎందుకంటే మనము భగవంతుని పట్ల ఏ కొంచెమైనా అవినయం కనుక, అంటే వినయం లేకపోవడం కనుక ఉంటే స్వామి అనుగ్రహానికి దూరం అయిపోతాం. కాబట్టి ఓ స్వామి, ఓ విష్ణు, ఓ పరమాత్మ, ఓ సర్వవ్యాపి సత్యదేవ, నీవు మాలో ఉండేటువంటి అవినయాన్ని పోగొట్టవయ్యా. తరువాత మనశ్శమయ, మనస్సును ఎప్పుడు కూడా శాంతంగా ఉండేటట్లు అనుగ్రహించవయ్యా. విషయమృగ తృష్ణ, సత్యముగా భాసిస్తూ మనలో ఉండేటువంటి కోరికలన్నింటినీ కూడా వృద్ధి చేసేటువంటి ఏ అసత్య రూపమైనటువంటి సౌఖ్య సముదాయం ఉన్నదో లోకంలో, దాని నుంచి నన్ను దూరం చేయవయ్యా. అంటే మనం సత్యం అనుకునేటువంటివన్నీ కూడా అసత్యమే. ఒక్క పరమాత్మ మాత్రమే సత్యదేవుడు మాత్రమే సత్యం అన్నమాట. ఈ కనిపించేటువంటి జగత్తంతా కూడా బ్రహ్మ సత్యం జగన్మిథ్య అంటూ ఉంటారు పెద్దలు. కాబట్టి పరబ్రహ్మస్వరూపుడు ఆయన. ఓ స్వామి, భూతదయాం విస్తారయా, మాకు సమస్త భూతముల పట్ల ప్రాణుల పట్ల దయలు కలిగి ఉండేట్లుగా చూడవయ్యా విస్తారముగా. తరువాత తారయ సంసార సాగరతః, ఈ సంసారం అనేటువంటి సముద్రాన్ని నుంచి మమ్ము దాటించవయ్యా అని కోరుతూ ఉన్నారు.
అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నదురిదితం తద్విషద్భ్యో దిశామ్యహం.
అనుహోతం పరిహోతం శకునేర్యదశాకులం మృగస్య హృతమక్షయాదద్విషద్భ్యో నిశామ్యహం
మృగస్య శృతమక్షయాతద్విషద్భ్యో ఆరాత్తే అగ్నిరస్తారాత్
పరశురస్తు మే.
ఇరాతే త్వాభివర్ష.